హలో హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రవీణ. వరలక్ష్మి వ్రతం ముందు రోజు క్లీనింగ్స్ అనేవి నేను చేసుకున్నాను. అలాగే మనకి ప్రతి వ్రతానికి కానీ పూజలకు కానీ ముందు రోజే మనం అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటాం కదా, అలాగే క్లీనింగ్లు కూడా ముందు రోజు నైటే చేసేస్తాము. అయితే ఇక్కడ వచ్చేసి ముందు రోజు మార్కెట్కి వెళ్ళి సామాన్లన్నీ తెచ్చేసుకొని తర్వాత ఇంకా నైట్ పడుకునే ముందు అన్నీ కూడా క్లీనింగ్ అనేవి చేసేసుకొని నేను మార్నింగ్కి అంటే మరుసటి రోజు పూజకి ఏమేమి కావాలో అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. మొత్తానికైతే ఫైవ్కి స్టార్ట్ చేస్తే ఇక్కడ నైట్ పడుకునేటప్పటికి లెవెన్ అయిపోయింది. ఎందుకంటే మొత్తం గుమ్మం దగ్గర నుంచి అన్నీ కూడా చాలా నీట్గా చేసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ మనకి ముందు మరుసటి రోజుకి మనకి పూజకి ఎటువంటి చిరాకు లేకుండా మనకి ఇంట్లో ప్రశాంతంగా పూజ చేసుకోవడానికి అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా క్లీన్ చేసేసుకున్నాను. ఈ విధంగా తులసమ్మకి పసుపు కుంకుమ రాసేసి అలాగే ముగ్గులు అవి పెట్టేసుకొని అలాగే గుమ్మంలో కూడా పేడ కల్లాపు ఉంటుంది కదా అది వేసేసుకొని గచ్చులన్నీ క్లీన్ చేసేసుకొని అలాగే కిచెన్ క్లీన్ చేసేసుకొని తర్వాత దేవుడి గది క్లీన్ చేసుకొని ఇవన్నీ కూడా క్లీనింగ్ అయిపోయిన తర్వాత మనకేంటంటే నైట్ మనం ఇలా క్లీన్ చేసుకొని ఉంచుకుంటే కనుక మ్యాక్సిమం అందరూ కూడా ఇలాగే ఈ విధంగా నైటే క్లీన్ చేసుకుంటారు కదా. అలా అయితే కనుక మనకి మార్నింగ్కి ఏంటంటే ఎప్పుడైనా పూజలు వ్రతాలు అయ్యేటప్పుడు మనకి సులువుగా ఉంటుంది పూజ చేసుకోవడానికి. అలాగే మనకి ఏ చిరాకు లేకుండా ఎక్కడ పెట్టిన వస్తువు అక్కడే ఉంటుంది కాబట్టి మనకి చక్కగా ప్రశాంతంగా కూర్చొని పూజ చేసేసుకోవడానికి బాగుంటుంది. అలాగే ఏవైనా ప్రసాదాలు చేసుకోవాలన్నా సరే చాలా సులువుగా ఉంటుంది. ఇక్కడ ఉదయాన్నే మనం అన్ని పనులు స్టార్ట్ చేసుకొని ఆ రోజు పూజ మొదలు పెట్టుకుంటే కనుక మనకి అంతా కూడాను గజిబిజిగా ఉంటుంది. పైగా ఒక పనికి రెండు పనులలాగా ఉంటాయి. ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా కిచెన్ కూడా నీట్గా అయితే చేసేసుకున్నాను. మరి ఇంకా దేవుడి గది అలాగే గుమ్మం మొత్తం హాల్ మొత్తం అన్నీ కూడాను క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా మరుసటి రోజుకి ప్రసాదాలకి కావాల్సినవి కూడా ముందు రోజే నైట్ అనేది నేను నానబెట్టడం నానబెట్టే పప్పులు లాంటివి ఉంటాయి కదా అవి నానబెట్టి ఇక్కడ చూస్తున్నారు కదా ప్యాకెట్ పాలు కాదు ఇవి. ఇవి మనకేంటంటే మన ఇంటికి ఆపోజిట్లోనే ఉంటారు ఆవు పాలు మనకి ఎదురుగానే తీసి మనం ఉంటుండగానే ఆవు పాలు అనేవి తీసిస్తారు. స్వచ్ఛంగా ఉంటాయి, చాలా నీట్గా ఉంటాయి పాలు. వెన్న కూడా చాలా బాగా వస్తుంది. ఇంకా ఆ పాలు అయితే మరిగించి ఇంకా నైటే తెప్పించేసి మరిగి మరిగించి చల్లార్చి నైట్ మూత పెట్టేసి పక్కన పెట్టేస్తాను. అలాగైతే ఫ్రెష్గా మనం ఉదయాన్నే వాడుకోవడానికి బాగుంటుందని చెప్పేసి, మళ్ళీ ఎందుకంటే పూజ టైంలోని వ్రతాల టైంలో పాలు దొరుకుతాయో దొరకవు కొంచెం టెన్షన్గా ఉంటుంది కదా. అంటే ప్యాకెట్ పాలు కన్నా కొంచెం ఈ పాలు కొంచెం దొరకడం కష్టం కదా. అందుకని చెప్పేసి ఈవినింగే పాలు తెచ్చేసి ఇంకా నైట్ అనేది ఇలాగ మరగబెట్టేసి పక్కన పెట్టేశాను. అలాగే బూర్ల కోసం మినపప్పు, ప్రసాదాల కోసం కొంచెం శనగపప్పు, కొమ్ము శనగలు అవి అన్నీ కూడా నానబెట్టాల్సిన పప్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నానబెట్టేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, పూస సామాన్లు తెచ్చేటప్పుడు పువ్వులు తెచ్చేటప్పుడు ఇక్కడ తామర మొగ్గ అనేది తీసుకొచ్చాను. తామర మొగ్గ వచ్చేసి మనకి ఇలా వన్ అవరే అంటే వన్ అవర్ అవుతుంది, ఒక గంటలో పువ్వు అనేది చాలా చక్కగా విచ్చుకుంది. అంటే నేను కొంచెం చాలా దగ్గరగా ఉన్నప్పుడే మొగ్గ అనేది తీసుకొచ్చి ఒక బాటిల్లో వాటర్ వేసి ఇలా పెట్టాను. ఒక గంటలోనే ఎంత బాగా విచ్చుకుందంటే ఇంకా మార్నింగ్ అయితే ఇంకా చాలా బాగా లక్ష్మీదేవికి పెట్టేటప్పుడు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే పువ్వులాగా మొత్తం కూడా విచ్చుకొని చాలా బాగా అందంగా అది చాలా బాగా వచ్చింది. ఇంక ఇక్కడ పప్పు పప్పులు నానబెట్టానని చెప్పాను కదా, ఇంకా అవైతే బాగా నానాయి. ఇది మరుసటి రోజు ఉదయాన్నే ఇంకా బాగా ఫ్రెష్ అయిన తర్వాత తీసి చూశాను. ఇవన్నీ కూడా చాలా బాగా అంటే వంటకి ప్రిపేర్ చేసుకునేలాగా రెడీ అయ్యాయి. ఇంక ఇక్కడ ఏంటంటే ఒక ప్లేట్లోకి అంటే ఒక్కొక్కటిగా సింపుల్గా చేసేస్తున్నాను. అలా అయితే మనకి గజిబిజిగా ఉండదు, కొంచెం పని ఎక్కువ కూడా అవ్వదు, బాగా సులువుగా చేసేసుకోవచ్చు. ముందుగా అయితే ఇక్కడ పేరెంటాలకి తాంబూలంకి ఒక బ్లౌజ్ పీసు, అలాగే నానబెట్టిన కొమ్ము శనగలు ఒక చిన్న పా చిన్న కవర్లోకి ప్యాక్ చేసేస్తాను. అలాగే ఏదైనా ఒక పండు పెట్టాలి కాబట్టి అరటిపళ్ళు కానీ, అలాగే మన దగ్గర ఉన్న యాపిల్ కానీ దానిమ్మ కానీ ఏదైనా సరే ఒకటి పెట్టచ్చు. ఇంకా అక్కడ ఒక డజన్ గాజులు అనేవి ప్యాక్ చేయించేసి ఇంక ఇక్కడ ఒక పండు అనేది పెట్టేసి ఒక పెద్ద కవర్లోకి ప్యాక్ చేసేసి, అలాగే తాంబూలం కింద పసుపు కుంకుమ ఆకు చెక్క అరటిపళ్ళు జత అరటిపళ్ళు, అలాగే ఒక ఫైవ్ రూపీస్ కాయిన్ అనేది సపరేట్గా పెట్టేస్తాను. అలా అయితే మనం తాంబూలం ఇచ్చినప్పుడు ఈ ప్యాకెట్స్ కూడా ఇచ్చేసుకుంటే కనుక చాలా సులువుగా ఉంటుంది. ఇంక ఇక్కడైతే పులిహోర, అలాగే నేను ఫస్ట్ చూపించాను కదా శనగపప్పు నానబెట్టాను. ఇంకా శనగపప్పు బూర్లు, అలాగే ఇక్కడ కొమ్ము శనగలు నానబెట్టిన కొమ్ము శనగలు కొన్ని తీసేసి ఇలా తాలింపు పెట్టాను. అమ్మవారికి కానీ వినాయక చవితిలో కానీ మనం ఎక్కువ కొమ్ము శనగలు అనేవి పెడతా ఉంటాం కదా, ఇంకా అందుకని అవి నానబెట్టిన కొన్ని శనగలు అయితే పక్కకు తీసేసి పేరెంటాల కోసం, అలాగే కొమ్ము కొన్ని శనగలు అనేవి ఇలా తాలింపు పెట్టేసాను. ఇంక ఇక్కడైతే స్టార్ రైస్ అనేవి మీకు ఎవరికైనా తెలుసుంటే కనుక నాకు చెప్పండి. స్టార్ రైస్ అలాగే అంటే మామూలు రైస్ కాదు, స్టార్ రైస్ను కొంచెం సగ్గుబియ్యం వేసి చిక్కటి పాలతో ఇలా పాయసంలా చేశాను. చాలా బాగా చాలా బాగుంటుంది. మనకి ఏవైనా ఇలాంటి పూజలు వ్రతాలు ఏమైనా ఉన్నా సరే, లేదంటే మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా, లేదంటే పిల్లలకి అప్పుడప్పుడు స్వీట్ తినాలనిపించినా ఈ స్టార్ రైస్తో మనం చేసుకోవచ్చు. అంటే మనకి ఫంక్షన్స్లో కానీ ఎక్కడైనా సరే ఈ రైస్తోని మనకి కస్టర్డ్ మిల్క్ అన్ని పచ్చికోవా అన్నీ వేసి చేస్తారు. అవి ఏవి లేకుండానే మనం ఇంట్లో చక్ చక్కగా అయితే తయారు చేసుకోవచ్చు. అది ఎలా అనేది నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా చూపిస్తాను మీకు. అయితే ఇంకా ముందుగా వచ్చేసి ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాత వ్రతం కూడా అయిపోయింది, పూజ కూడా అయిపోయింది. ఇంకా పూజ చేసేసి పేరెంటాలను పిలిచి అందరికీ కూడాను తాంబూలం అనేది సమర్పించేసుకున్నాను. ఇంకా మొత్తం వీడియో తీయడానికి టైం కుదరలేదండి, అన్నీ ఒక్కరిదాన్ని చేసుకున్నాను కాబట్టి మీకు ఫుల్గా అయితే వీడియో చూపించలేకపోతున్నాను. ఇంకా పూజ చేసే విధానం కానీ, పూజ చేసినప్పుడు వీడియో కానీ, అలాగే ప్రసాదాలు చేసినప్పుడు వీడియో కానీ ఇంకా తీయడం అవ్వలేదు. అందువల్ల ఈ ఏవైతే నేను సింపుల్గా చేసుకున్నానో అవే ఈ వీడియోలో చూపిస్తున్నాను మీకు. అలాగే మీ ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఎలా అయ్యిందనేది నాకు కామెంట్ చేయండి. ఎవరికైనా వన్ గ్రామ్ జ్యువెలరీ కావాలనుకున్నా, శారీస్ కావాలనుకున్నా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే మేము కొరియర్ చేస్తాము. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే మీకు ఎవరికైనా వన్ గ్రామ్ జ్యువెలరీ కానీ శారీస్ కానీ కావాలంటే మన గ్రూప్లో అంటే ఆల్రెడీ నేను మన వీడియోస్లో ఉన్నాయి, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే కనుక మీకు ఐటమ్స్ అనేవి పంపిస్తాను.